ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రోడ్ నెట్వర్క్ సిస్టమ్ అనేది ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రపంచ స్థాయి నగరంగా రూపుదిద్దుకుంటున్న అమరావతి నగరాన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ అలానే అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గట్టుగా ఉండేలైతే మాస్టర్ ప్లాన్ డిజైన్ చేశారు. రోడ్స్ విషయంలో ప్రపంచంలో ఇప్పటికే ది బెస్ట్గా ఉన్న Singapore, Netherland capital Amsterdam, Germany capital Berlin, అలానే స్పెయిన్లో ఉన్న బార్సిలోనా లాంటి సిటీలను బెంచ్ మార్క్గా తీసుకుని అయితే అమరావతిలో ఉన్న రోడ్లను అయితే నిర్మిస్తున్నారు. ఇలా చేయడం వలన అమరావతి ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందుతుంది. అమరావతిలో ఉన్న రోడ్స్ను ఈ అండ్ ఎన్ రోడ్స్ అంటారు. ఈ అంటే ఈస్ట్ నుండి స్టార్ట్ అయ్యే రోడ్స్. ఎగ్జాంపుల్ వచ్చేసరికి మంగళగిరి నుండి అనమాట. అంటే నేషనల్ హైవే ఫిఫ్టీన్ ఉంది కదా, అటువైపు నుండి వచ్చే రోడ్స్ను ఈ రోడ్స్ అంటారు. అలానే ఎన్ రోడ్స్ అంటే నార్త్ నుండి స్టార్ట్ అయ్యే రోడ్స్ అనమాట. అంటే నార్త్ సైడ్ ఏదైతే కృష్ణా రివర్ ఉందో కృష్ణా రివర్ నుండి ఇటువైపు వచ్చే రోడ్స్ అన్ని కూడా ఎన్ రోడ్స్ అంటారు. ఈ రోడ్స్ అన్ని కూడా E one, E two, E three అని చెప్పేసి అయితే ఈ సిక్స్టీన్ వరకు ఉంటాయి. ఎన్ రోడ్స్ వచ్చేసరికి N one, N two, N three అని చెప్తూ ఎన్ ఎయిటీన్ వరకు ఉంటాయి. ఈ రోడ్ నెట్వర్క్ విషయంలో ఎలా డిజైన్ చేశారంటే ప్రతి కిలోమీటర్కు ఒక రోడ్డు వచ్చేలా అయితే ప్లాన్ చేశారు. అంటే ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈ వన్ నుండి ఈ టూకి ఒక కిలోమీటర్ ఉంటుంది. అలానే ఎన్ వన్ నుండి ఎన్ టూ స్టార్ట్ అవ్వడం కూడా ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలా ఎవ్రీ కిలోమీటర్కి ఒక రోడ్డు కనెక్ట్ అయ్యే విధంగా అయితే ఈ మాస్టర్ ప్లాన్ రోడ్ నెట్వర్క్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. అలానే ఈ రోడ్స్ అండ్ ఎన్ రోడ్స్ మొత్తం కలిపి త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అరౌండ్ అయితే ఉంటుంది. ఫిగర్స్ కొంత చేంజ్ అవ్వచ్చు మాస్టర్ ప్లాన్ డిజైన్ ప్రకారంగా. అమరావతిలో ఉన్న రోడ్స్లో ఫోర్ టైప్స్కి అయితే డివైడ్ చేశారు. ఒకటి మేజర్ ఆర్టీరియల్ రోడ్స్, రెండు ఆర్టీరియల్ రోడ్స్, మూడు సబ్ ఆర్టీరియల్ రోడ్స్, అలానే నాలుగు వచ్చేసరికి కలెక్టర్ రోడ్స్ అనమాట. మేజర్ ఆర్టీరియల్ రోడ్స్ లెంత్ వచ్చేసరికి సిక్స్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది. అట్లానే ఆర్టీరియల్ రోడ్స్ లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో ఉంటుంది. అలానే సబ్ ఆర్టీరియల్ రోడ్డు కూడా ఫిఫ్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది. కలెక్టర్ రోడ్స్ వచ్చేసరికి twenty five metres right of వేతో ఉంటుంది. కలెక్టర్ రోడ్స్ వచ్చేసరికి major arterial roads, arterial roads, sub arterial రోడ్స్కి connection రోడ్స్కి అయితే ఈ రోడ్స్ యూజ్ అవుతాయి. అమరావతి ఇంటర్నల్ సంబంధించి ఈ మేజర్ రోడ్స్ నుండి ఇంటర్నల్ కనెక్టివిటీ అయితే ఈ కలెక్టర్ రోడ్స్ యూజ్ అవుతాయి అన్నమాట. అమరావతిలో వేస్తున్న రోడ్స్ కి అలానే బయట వేసే రోడ్స్ కి డిఫరెన్స్ ఏంటని చాలా మందికి ఒక పెద్ద డౌట్ అయితే వస్తుంది. Smart trunk infrastructure with roads, అలానే storm water drains and water supply network, sewerage network కావచ్చు, utility duct for power and I C T cables కావచ్చు, రీయూజ్ వాటర్ లైన్ కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం కూడా అండర్ గ్రౌండ్ వస్తాయి అనమాట. ఇది అమరావతి రోడ్ నెట్వర్క్ సంబంధించి చాలా హైలైట్ అని చెప్పొచ్చు. మొత్తం అండర్ గ్రౌండ్ వస్తుంది. అలానే రోడ్డుకి ఇరువైపులా వాకింగ్ ట్రాక్ కావచ్చు, సైక్లింగ్ ట్రాక్ కావచ్చు, అలానే గ్రీనరీ కూడా వస్తుంది.
నార్మల్గా మనం బయట చూసే రోడ్స్ కావచ్చు, లేదంటే హైవేస్ కావచ్చు, వీటిలో రోడ్ అలైన్మెంట్స్ వచ్చేసరికి కర్వ్స్ ఉంటాయి అనమాట. కానీ అమరావతిలో వేసే రోడ్స్లో కూడా ఎక్కడ కూడా కర్వ్స్ ఉండవు. రోడ్స్ అలైన్మెంట్ వచ్చేసరికి స్ట్రైట్గా ఉంటుంది, ఎక్కడ కర్వ్స్ లేకుండా. అమరావతిలో వేస్తున్న రోడ్డు ఏది కూడా త్వరగా రిపేర్ కానీ సర్వీస్ కానీ రాకుండా ఎక్కువ లైఫ్ టైం ఉండేలా అయితే వేస్తున్నారు.